హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో G+2 హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. దీంట్లో పెంట్ హౌస్ కూడా ఉందండి పైన. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఈ లొకేషన్ వచ్చేసి amaravathi rajadhani ఉంది కండి, దాని పక్కనే పెద్దపరిమి విలేజ్లో అండి, తాడికొండ మండలం కింద వస్తుంది. G+2 హౌస్ అండి ఇది. పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. ఇది మొత్తం వచ్చేసండి 226 గజాలండి. ఈస్ట్ ఫేస్లో వస్తుంది. 226 గజాలు ఈస్ట్ ఫేస్ అండి బిల్డింగ్. బిల్డింగ్ చూడొచ్చండి. మనం ఆర్చ్ లోపల నుంచి వెళ్తే మనకి ఆ బిల్డింగ్ వస్తుందండి. స్ట్రైట్ రోడ్డేనండి. బిల్డింగ్ అయితే చూడొచ్చు. ఇదేనండి బిల్డింగ్. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,05,00,000 అండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది bank వాళ్ళు సీజ్ చేశారండి హౌస్ని అయితే, అందువల్ల మనం లోపల చూడలేకపోతున్నాం. బయట నుంచి చూడొచ్చండి house. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. house అయితే చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా బాగుంది. చాలా రాజధానిలో వస్తుంది కాబట్టి ఇది మనకి ఫ్యూచర్లో చాలా చాలా రేట్లు పెరిగే ఛాన్స్ అయితే ఉందండి. ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.